హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు పులుసు కూర. ఈజీగా దీన్ని సింపుల్గా చేసుకునే కర్రీ అండి. మనం పదే పది నిమిషాల్లో ఈ కర్రీని చేసుకోవచ్చు. అడవిడ్లు ఉన్నప్పుడు ఇలా చేసుకోండి, ఈజీగా మనం చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుందండి. పులుసుతోటి కడుపు నిండా అన్నం తినేయచ్చు, అంత బాగుంటుంది. ఇప్పుడు దీన్ని తయారు చూద్దాము. మిక్సీ జార్లోకి ఒక మూడు టమాటాలు, ఒక ఐదారు పచ్చిమిర్చి, కొంచెం అల్లము, ఎల్లిపాయలు వేసి మిక్సీ పట్టి దాన్ని పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి ఒకటి ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసుకొని, కొన్ని మసాలా దినుసులు వేసుకోండి. మీ స్పైసీనెస్కి తగ్గట్టు వేసుకోండి. అవి కొంచెం వేగినాక ఒక ఒక కప్పు నిండా ఉల్లిపాయ అండి, చిన్న తరిగి తీసుకోండి. నేను ఇక్కడ ఉల్లిపాయలు వచ్చేసి మూడు గడ్డలు తీసుకున్నా, పెద్ద అయింది ఉంటే రెండు తీసుకోండి సరిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయ వేస్తాం, మనకంతా మగ్గాలి. చూడండి, అది ఆయిల్లో మంచిగా ఫ్రై కావాలి. ఉల్లిపాయ మంచి బ్రౌన్ కలర్ వస్తే కర్రీ చాలా బాగుంటుంది. వీటిని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. చూడండి, మనకు మసాలాలు ఉల్లిపాయ మంచిగా ఎగుతూనే కర్రీ అన్నది టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దాంట్లో కొంచెం పసుపు వేసుకోండి. ఒక స్పూన్ దాకా పసుపు వేసుకొని అంతొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం పట్టుకున్న టమాటా పేస్ట్ ఉంచి వేసుకోవాలి. మనం అల్లం ఎల్లిపాయలు అందులోనే వేసినాం కాబట్టి మనం ఈడ ఎల్లిపాయ అల్లం ఎల్లిపాయ వేసుకోకుండా ఇప్పుడు అంతొకసారి అంత కలుపుకోవాలి. అట్లా మనకు టమాటాదంతా ఉడకాలి ఒక రెండు నిమిషాలు. చూడండి, దాన్ని కొంచెం ఆయిల్ పైకి తేలేదాకా దాన్ని టమాటా పేస్ట్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోండి. ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియా పొడి, ఒక స్పూను గరం మసాలా, ఒక హాఫ్ స్పూను మనం ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా వేసుకోండి. అది కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి కొద్దిగా హాఫ్ స్పూన్ వేసుకోండి. నేను ఇక్కడ చికెన్ మసాలా ఒక స్పూన్ వేసుకున్నా, హాఫ్ స్పూను మనం ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా వేసుకున్న, ఒక స్పూన్ ధనియా పొడి. ఇప్పుడు అంత ఒకసారి కలుపుకొని మనం దాన్ని క్యాప్ పెట్టి మరి ఒక్క నిమిషం ఉడికితే మనకు చూడండి ఆయిల్ అంతా అట్లా మనకు పైకి వచ్చిందంటే మనకు గ్రేవీ ఉడికినట్టు. ఇప్పుడు ఎగ్గుల్ని మనం ఉడకబెట్టుకున్నాయి వీటిని కొంచెం మధ్యలోకి వెళ్ళి అట్లా కొంచెం కాట్లు పెట్టుకొని వేసుకోండి. ఇప్పుడు అంతొక్కసారి మెల్లగా కలుపుకోండి.
ఇప్పుడు అంత ఒక్కసారి కలుపుకొని మనం గ్రేవీ సరిపోను వాటర్ వేసుకుందాము. నేను ఇంకా టమాటా ఎక్కువ తీసుకున్నా కాబట్టి చింతపులుసు వాడతలేనండి. మీరు టమాటాలు ఒకటి తక్కువ తీసుకుంటే కొంచెం చింతపండు రసం వేసుకోవచ్చు, ఒక రెండు స్పూన్ల దాకా. నాకు టమాటాలు పుల్లగా ఉన్నాయి కాబట్టి నేను టమాటా చింతపండు రసం ఏమి వేయట్లేదు. ఇప్పుడు అంతా కలుపుకొని మీకు గ్రేవీ ఎలా ఉండాలన్నది చూసి వాటర్ వేసుకోండి. ఇప్పుడు మనం క్యాప్ పెట్టి మళ్ళీ రెండు నిమిషాలు ఉడికించుకుంటే మనకు కర్రీ రెడీ అవుతుంది. చూడండి, మనకు పులుసు కదా, కొంచెం అట్లున్నప్పుడే మనం స్టవ్ ఆపుకోవాలి. కొంచెం కస్తూరి మెంతి, కొంచెం కొత్తిమీర వేసుకొని అంతొక్కసారి కలిపి స్టవ్ ఆపుకోండి. టేస్టీ అయిన కోడిగుడ్ల పులుసు రెడీ. చాలా రుచిగా ఉంటుంది. రైస్ తోటైనా, చపాతీతోటైనా, పుల్కతోటైనా, దేనితోటైనా చాలా బాగుంటుంది. ఈజీగా చేసుకోండి, ఇలా ఒక్కసారి చేసుకోండి. అట్లనే నేను కోడిగుడ్లతో మరమరాలతో చాట్ అండి, చాలా బాగుంటుంది. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి అడుగుతారు కదా, మనకైనా ఏదైనా టైంపాస్కు తినాలి అనుకుంటే ఈవినింగ్ బ్రేక్ఫాస్ట్కి అయినా ఎలా చేసుకున్నా చాలా బాగుంటుంది. కోడిగుడ్డుతోటి మరమరాలతోటి షాట్ ఎలా చేసిందన్నది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. చాలా రుచిగా ఉంటుందండి, తిన్న కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టి కంచుడు పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఒక కప్పు మరమరాలు వేసుకోవాలి. వేసుకొని దాంట్లో మనం ఒక మూడు కోడిగుడ్లని కొట్టి పోసుకోవాలి. అట్లా ముందుగానే రెడీగా ఒక గిన్నెలోకి మూడు ఎగ్గుసులు పలుగొట్టి వేసి రెడీ ఉంచుకోవాలి. అవి అందులో వేసుకున్నాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని అంతొక్కసారి కలుపుతూ ఉండాలండి. మనము మనం వేసిన గుడ్డంతా మనకు మరమరాలకు పట్టేటట్టు బాగా కలుపుకుంటూ ఉండాలి. అది మళ్ళీ పొడి పొడి అయ్యేదాకా మనం కలుపుకుంటూనే ఉండాలి, అప్పుడే చాలా బాగుంటుంది. చూడండి, మనకు అది పొడి పొడి వస్తుంది మళ్ళీ. ఇప్పుడు మనం అంతా కలుపుకున్నాక దాంట్లోకి కొంచెం కారము, పసుపు, గరం మసాలా, తగినంత సాల్ట్ వేసి అంతొకసారి కలుపుకోవాలి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. పిల్లలకు పెట్టిందంటే ప్లేటుకు ప్లేటే కథం చేస్తారు, అంత బాగుంటుంది. ఇప్పుడు అంతొకసారి కలుపుకున్నాక టమాటా ముక్కలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, మనం కొద్దిగా కరివేపాకు అట్లనే అవన్నీ చిన్న కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని అంతొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొన్ని పల్లీలు, ఒక గుప్పెడన్ని పల్లీలని ఏంపి అట్లా కొంచెం కచ్చపచ్చ దంచి వేసుకోండి. అట్లనే నేను ఇక్కడ పచ్చి కొబ్బరి ముక్కలు చిన్న కట్ చేసుకొని వేసుకున్నా, మనం తింటుంటే తగిలి చాలా బాగుంటుందండి.
అంత ఒకసారి కలుపుకొని మనం స్టవ్ ఆపుకుంటే మనకు చాట్ రెడీ అయిందండి. సూపర్ ఉంటుంది. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. ఉదయాన్నే ఏం టిఫిన్ లే పిండి నానబెట్టినప్పుడు అప్పటికప్పుడు పిల్లలకు, స్కూల్ పోయే పిల్లలకి ఇలా చేసి లంచ్ బాక్స్లలో పెట్టేయచ్చు. అంత బాగుంటుందండి. నచ్చిందంటే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకొంతమందికి చేరుతుంది, సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మీరు చేసుకొని ఎలా కుదిరింది అన్నది కామెంట్ చేయండి. చాలా సూపర్ ఉంటుందండి. అలా చేసి మనం ఒక నిమ్మకాయ పిండుకొని చవ చేసుకుంటే చాలా సూపర్ ఉంటుంది. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా ఇష్టంగా తినే షాట్ చాలా సూపర్ ఉంటుంది. కంపల్సరీ ఇలా చేసుకోండి. చూడండి ఎంత బాగుందో, చాలా సూపర్ ఉంటుందండి. మనం తింటూ ఉంటే ఆపనే ఆపరు, అంత బాగుంటుంది. సేమ్ బండి మీద కొనుక్కొని తిన్న షాట్ వార ఉంటుందండి. చాలా రుచిగా ఉంటుంది. తప్పక ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. కంపల్సరీ ఇలా చేసుకోండి.